Medak జిల్లా ఆందోల్ నియోజకవర్గం విద్యార్థిని చితకబాదిన కీచక ఉపాధ్యాయుడు పోలీసులను ఆశ్రయించిన బాధిత కుటుంబీకులు. ఓ విద్యార్థిని చితకబాదడంతో ఉపాధ్యాయునిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఘటన మెదక్ జిల్లా టెక్మాల్ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని ధనూరు గ్రామ ప్రాథమిక పాఠశాలలో చంద్రప్రకాష్ టీచర్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. గత 2 నెలల క్రితం విద్యార్థి మనోహర్ని చితకబాదడంతో కాలు నరంకు దెబ్బ తగిలింది. దీంతో ఇన్ఫెక్షన్ కావడంతో పలు ఆసుపత్రుల్లో చికిత్స నిమిత్తం సంగారెడ్డిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. దీంతో విద్యార్థిని చితకబాదినందుకు బదులుగా 10,000 రూపాయలను ఖర్చుల నిమిత్తం అందించాడు. విద్యార్థికి నయం అయ్యేంత వరకు తాను ఖర్చులు అందిస్తానని భరోసా ఇచ్చాడు. విద్యార్థికి కాలు విరిగిందని వైద్యులు తెలపడంతో అక్కడి నుంచి హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. గత 2 నెలలుగా చికిత్స చేసిన వైద్యులు సాధ్యం కాదని తెలపడంతో పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు ఉపాధ్యాయుని పిలవగా ఆయనకు అండగా ఉపాధ్యాయ సంఘాలు రావడంతో మభ్యపెట్టిన ఉపాధ్యాయుడు ఆసుపత్రి పాలైన విద్యార్థికి పూర్తి పూర్తి ఖర్చు భరిస్తానని చెప్పిన ఉపాధ్యాయుడు మభ్యపెట్టి చేతులు ఎత్తేశాడు. పలు ఆసుపత్రులకి 8 లక్షల వరకు ఖర్చు అయ్యాయని బాధితులు వాపోయారు. డబ్బులు ఇవ్వమని మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోమని చెప్పడంతో పోలీసులను ఆశ్రయించినట్లు తెలిపారు.
ప్రకాష్ సార్ అనే టీచర్ కాలు మీద కొట్టడం వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి కాలుకు సర్జరీ అయ్యి హార్ట్కి ఇన్ఫెక్షన్ వచ్చి హార్ట్కి సర్జరీ జరిగింది. దానివల్ల గత 2 నెలల నుంచి మేము హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. స్కూల్లో సార్ని అడిగితే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అయినా నేనే భరిస్తా అని చెప్పిండు. మళ్ళీ నిన్న పోలీస్ స్టేషన్లో కేసు మీ ఇష్టం ఉన్నది చేసుకోండి, కేసు పెట్టుకోండి, నేనేమి ఇయ్యను, నేను ఖర్చులు కట్టాను అని చెప్తున్నాడు. మా ఊరు వచ్చేసి మెదక్ జిల్లా టేక్మాల్ మండలం ధన్నూరా విలేజ్.